విద్యకిచ్చే ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఏంది? నిన్న మొన్నటి వరకు మేము పత్రికలలో చూస్తున్నాం, ఇంటర్మీడియట్ కాలేజెస్ ఈ నెల 1వ తారీఖున ప్రారంభమైనాయి, ఇప్పటి వరకు పుస్తకాలు ఇవ్వలేదు. ఎట్లా చదువుకుంటారు? మొన్నటిదాకా ఏదైతే మరి హై స్కూల్ స్థాయిలో చదివే పిల్లలకు స్కూల్ డ్రెస్సులు ఇవ్వలేదు. అంటే విద్యా విధానం మీద మీ ఉద్దేశం ఏంది? అసలు ఏమనుకుంటున్నారు? ముందస్తు ఏర్పాట్లు జరిగాయా? దానికి డిపార్ట్మెంట్స్ లేవా? ప్రతి దాని మీద ముఖ్యమంత్రి చెప్తేనే చేయాలన్నా? ఇదివరకు జరుగుతున్న రొటీన్ పద్ధతి కొనసాగించరా? ఏ వ్యవస్థనైనా రొటీన్ పద్ధతిని కొనసాగిస్తూనే దానిలో ఉన్నతంగా మీరు చేయాలనుకున్నవి చేస్తే ఒక మంచి ప్రభుత్వంగా ముందుకు పోతారు తప్ప ఈ ఉన్నటువంటి దాన్ని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయొద్దని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన ఊరు మనబడి తెలంగాణ ప్రభుత్వంలో ఒక గొప్ప కాన్సెప్ట్. ప్రతి సంవత్సరం 33% పాఠశాలను తీసుకొని హై స్కూల్స్ కావచ్చు, ప్రైమరీ స్కూల్స్ కావచ్చు, యూపీఎస్ స్కూల్స్ కావచ్చు, వీటన్నిటి కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అక్కడ కావలసినటువంటి విద్యార్థులకు సంబంధించిన, లేదంటే అక్కడ ఉన్నటువంటి స్కూల్ ఆవరణలో స్కూల్లో కావాల్సినటువంటి మౌలిక వసతుల కల్పనలో ప్రతి సంవత్సరం బడ్జెట్ కేటాయించి వారి 33% తీసుకొని ఇప్పటికే 33% ఆ స్కూళ్ళను చూసినట్టయితే అద్భుతంగా ఒక ప్రైవేటు వ్యవస్థకు ధీటుగా నిర్మాణమైంది గ్రామీణ ప్రాంతాలలో. దాన్ని కొనసాగిస్తారా కొనసాగించరా? దాన్ని ఏం చేయదలుచుకున్నారో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇంటర్ విద్యార్థులకు ఇప్పటి వరకు బుక్స్ ఇవ్వలేదు, ఎప్పటిలోకి ఇస్తారు? ఇస్తారా ఇవ్వరా? అసలు ఈ విద్యా విధానం మీద మీకు పాలసీ ఉన్నదా లేదా? మరి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని, తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. చివరగా ఏదైతే గురుకుల వ్యవస్థ పైన ఏ రకమైనటువంటి ప్రతికూల చర్యలు తీసుకున్నా ఖచ్చితమైనటువంటి మరి ఒక ప్రతిపక్ష పార్టీగా, బీఆర్ఎస్ పార్టీగా కేసీఆర్ గారి నాయకత్వంలో ధీటైన ఉద్యమాన్ని నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తాం.